గత 5 సంవత్సరాలుగా జగన్ పాలనలో అరాచకం, నేడు అభివృద్ధి బాటలు పరుగులు తీస్తున్న అభివృద్ధి అంటూ ఆంధ్రజ్యోతిలో కథనం వచ్చింది. అభివృద్ధిలో బోత్ are not same అంటూ ఒక కథనం రాసింది. నాడు జగన్ ప్రభుత్వంలో అప్పులు చేసింది కానీ ఒక రోడ్డు వేయలేదు, కనీసం రోడ్లపై గుంతలు కూడా పోల్చలేదు. కానీ ఇప్పుడు రోడ్లన్నీ నీట్గా వేస్తున్నారు, బ్రహ్మాండంగా వేస్తున్నారు. అమరావతి నిర్మాణ పనులు కళ్ళెదురుగా కనిపిస్తున్నాయి. పోలవరం ప్రాజెక్టు ఉరకలు వేస్తుంది. సంక్షేమంలో జగన్ ఆర్భాటం బటన్ నొక్కడం, నేడు ప్రభుత్వ కూటమిలో గతంలో కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు. అడ్డగోలుగా అప్పులు చేసింది ప్రభుత్వం, కానీ సంక్షేమ పథకాలు బటన్ నొక్కామని చెప్పుకున్నా కానీ ఎవరికి రాలేదు. సరే, అయితే వాళ్ళు అన్నట్టుగానే అనుకుందాం. కానీ ఇప్పుడు ఇక్కడ చూపించేవి చూడండి. ఈ స్కూళ్ళ యొక్క నాడు నేడులో స్కూళ్ళ అభివృద్ధి, అద్భుతమైనటువంటి డిజిటల్ టెక్నాలజీ, గవర్నమెంట్ ఆసుపత్రులు, పులివెందుల్లో ఉన్నటువంటి ఆసుపత్రులు అద్భుతమైన టెక్నాలజీ, ప్రభుత్వ రంగంలో 12 మెడికల్ కాలేజీల్లో 5 పైగా పూర్తయిన మెడికల్ కాలేజీలు, అద్భుతమైన కట్టడాలు అయినటువంటి మొత్తం మెడికల్ కాలేజీలు, ఇవన్నీ అభివృద్ధి కింద కాదు. జగనన్న కాలనీలు 20 లక్షలకు పైగా పేదలకు పట్టాలు ఇచ్చి 40 గజాలు 60 గజాలు పట్టాలు ఇచ్చి వాళ్ళ ఇళ్ళు కట్టుకోవడానికి ప్రోత్సహించి చాలా చోట్ల కూడా పూర్తయినవి. అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆపేసినటువంటి టిడ్కో ఇళ్లను కూడా చాలా మటుకు పంపించారు. అలాగే పోర్ట్లు, షిప్పింగ్ హార్బర్లు, ఫిషింగ్ హార్బర్స్, ఫిషింగ్ పోర్ట్లు, ఇవన్నీ రామాయపట్నం, జువ్వల దిన్నె మొదలైనటువంటి ఎన్నో పోర్ట్లని స్పీడప్ చేసి వాటిని పూర్తి చేయడానికి త్వరితగతిన ప్రణాళికలు రూపొందించారు. అయినా అవన్నీ కూడా అభివృద్ధి కాదు. 20 లక్షల మందికి ఇల్లు ఇవ్వడం అభివృద్ధి కాదు. నాడు నేడు పథకంగా డిజిటల్ క్లాసులు పెట్టడం, స్కూల్స్ డెవలప్ చేసుకోవడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కాదు. ఇవన్నీ డెవలప్ కాదు. కానీ కేవలం 4 రోడ్లేసి అమరావతి చేస్తేనే ఉద్దానం కూడా 200 కోట్ల రూపాయలతో ఆసుపత్రి, 200 పడకల ఆసుపత్రి, వేలాది రూపాయల ఉద్దానం నీటి ప్రాజెక్టు సకాలంలో పూర్తి చేసినటువంటి విధానం కూడా డెవలప్మెంట్ కాదు. ఎందుకంటే ఇవన్నీ వాళ్ళకి డెవలప్మెంట్ కాదు. కేవలం ఇప్పుడు ప్రభుత్వం చేసింది మాత్రమే డెవలప్మెంటు. కూడా ఇప్పట్లాగా ప్రచారం చేసుకోకపోవడం అప్పుడు ప్రభుత్వం చేసిన పాపం, ద్రోహం. మేనిఫెస్టోనే ఆదర్శంగా దాన్ని అమలు చేయాలని చెప్పి 100కి 100% అమలు చేసినటువంటి ఆ అమలు సంక్షేమ పథకాలు కూడా కావు. 1000 రూపాయల పెన్షన్ని 3000 చేసినా సంక్షేమం కాదు. డ్వాక్రా రుణాల మహిళల్ని లోన్లు రద్దు చేసినా సంక్షేమం కాదు. లక్షలాది మంది వికలాంగులకు పెన్షన్లు పెంచి వాళ్ళకి ఇచ్చినా కానీ అవి కూడా కాదు. 2 లక్షల మందికి పైగా ఉద్యోగాలు ఇచ్చినా కానీ సంక్షేమం కాదు, అభివృద్ధి కాదు. లక్షలాది మంది పారామెడికల్ సిబ్బందికి ఉద్యోగాలు ఇచ్చినా అభివృద్ధి కాదు.
అంటే కేవలం అమరావతి మాత్రమే చేస్తేనే అభివృద్ధి, ఒక 3-4 వేల కోట్లు పెట్టి రోడ్లకి రూపకల్పన చేస్తేనే అభివృద్ధి అంతే కదా? అవును, మరి ఇవన్నీ అభివృద్ధి కాదు. ప్రతి సంవత్సరం సంక్షేమ క్యాలెండర్ ఇచ్చి ఆ టైం ప్రకారం అందరికీ సంక్షేమ పథకాలు అందించడం కూడా జగన్ వైఫల్యమే, సంక్షేమం కాదు. అలాగే ఆ డబ్బులు ఏం చేశాడో తెలియదు.